హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ అదిరిపే శుభవార్త. దసరా కానుక మన బతుకమ్మ పండుగ మనకు తెలంగాణలో సాంప్రదాయకంగా జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు బతుకమ్మ చీరలు అనేది ఎదురు చూస్తున్నారు. మరి ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలో స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. మీకు చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. లైక్ చేయడం 10 మందికి వీడియో అనేది వెళ్తుంది. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ సింబల్ button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మేము ముందుకైతే వస్తే. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇదివరకు అయితే మనకు ప్రభుత్వం ఉన్నప్పుడైతే వాళ్ళు ఇక మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడైతే వాళ్ళైతే బతుకమ్మలకైతే వెంబటే మనకు చీర అయితే ఇచ్చేవారండి. కానీ మరి ఇప్పటి వరకు మరి మనకి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ఇవ్వలేదు అనేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. కానీ 2 చీరలు అయితే ఇవ్వడము 1500 ఇస్తాము అనేసి కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఎప్పుడు ఇస్తారనేసి ప్రతి ఒక్కరైతే ఎదురు చూస్తున్నారు. మొదటి బతుకమ్మ అయిపోయింది. మొదటి బతుకమ్మలో అయిపోగానే అప్పుడైతే ఇచ్చారు బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు ఇస్తున్నారా లేదా అనేసి కూడా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారండి. ఇక మరి ఇస్తారా లేదా మనమైతే మరొక వీడియోలో తెలుసుకుందాం.